యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనంలో పరిశుద్ధుడైన దేవుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టలను కట్టుదును, నీలములతో నీ పునాదులు వేసెదను. ప్రయాసపడి అనేక శ్రమల చేత, అనేక ఇబ్బందుల చేత బాధింపబడి, ఎవరి చేత ఆదరణ లేక, ఆదరణ పొందలేక ఉన్న నిన్ను ఈ యొక్క మంచి సమయంలో యేసయ్య పిలుస్తూ ఉన్నాడు. నీలాంజనములతో నీ కట్టలను కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును, మాణిక్య మణులతో నీ కోట గుమ్మములను, సూర్యకాంతపు రత్నములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. దేవుడి విధంగా ఆశీర్వదించాలని, నీ ఎడల దేవుని యొక్క కృప చూపాలని, అన్ని శ్రమల నుండి నిన్ను విడిపించాలని పరిశుద్ధుడైన దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆయన నీవు ఆరాధించిన ఎడల, ఆయన వైపు నువ్వు చూచిన ఎడల, ఆయన మార్గాన్ని నీవు విశ్వసించిన ఎడల, ఆ మార్గంలోనికి నీవు అడుగు పెట్టిన ఎడల, ఆ మార్గంలో ఉన్న మాధుర్యాన్ని నువ్వు రుచి చూస్తావు. ప్రియ దేవుని బిడ్డ, సమస్యల ఊబిలో చిక్కుకొని ఉన్నాను, శోధనలో చిక్కుకొని ఉన్నాను, ఇరుకుల్లో చిక్కుకొని ఉన్నాను, నష్టాల్లో చిక్కుకొని ఉన్నాను అని బాధపడుతున్నావా? ఏ బాధ నీకు అవసరం లేదు. ఈ యొక్క మంచి సమయంలో ప్రతి బాధ నుండి విడుదల ఇవ్వడానికి నా ప్రభు అయిన యేసు నీ దగ్గరికి వచ్చి ఉన్నాడు. ఆయన్ను అడుగు, సమస్య నుండి విడుదల ఇవ్వమని అడుగు. ఆయన ఇచ్చుటకు సమర్థుడు. యేసు నామములో నీవు ఆశీర్వదింపబడుదువు గాక.